హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ ట్రెండ్ ఇతర ఇండస్ట్రీలో పోలిస్తే ఎక్కువ సినిమాలు మన టాలీవుడ్లోనే వస్తున్నాయి. అందరు హీరోలతో పాటు ఊహించని ఇతర సినిమాలు కూడా బాక్సాఫీస్ దగ్గర అదరగొడుతున్నాయి. కానీ అన్ని సినిమాల కలెక్షన్లు ఒక ఎత్తు, కోలీవుడ్ స్టార్ విజయ్ దళపతి నటించిన గిల్లీ కలెక్షన్లు ఒక ఎత్తుగా ఉన్నాయి. మొదటి రోజు నుండి లాంగ్ రన్లో సాధించిన కలెక్షన్లు మరో ఎత్తుగా అనిపిస్తున్నాయి. ఇక ఈ సినిమా లాంగ్ రన్లో సాధించిన కలెక్షన్లు ఇప్పటిలో బ్రేక్ అవ్వటం అంటే చాలా కష్టమే అని చెప్పాలి. కానీ టాలీవుడ్ పరంగా మాత్రం మహేష్ సినిమాలు రెండు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర దుమ్మేశాయి. ఓవరాల్గా ఇండియా వైడ్గా రీ రిలీజ్ మూవీస్లో ఫస్ట్ రోజు సాధించిన కలెక్షన్ పరంగా ఒకసారి గమనిస్తే, కోలీవుడ్ హీరో దళపతి విజయ్ నటించిన గిల్లీ మూవీ ఏడు పాయింట్ తొంభై రెండు కోట్ల సాధించి టాప్ వన్లోను, స్టార్ మహేష్ బాబు నటించిన మురారి ఐదు పాయింట్ నలభై ఒక్క కోట్ల గ్రాస్ సాధించి టాప్ టూలోను, అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన బిజినెస్ మ్యాన్ ఐదు పాయింట్ ఇరవై ఏడు కోట్ల గ్రాస్ సాధించి టాప్ త్రీలోను, పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఖుషీ మూవీ నాలుగు పాయింట్ పదిహేను కోట్లు సాధించి టాప్ ఫోర్లోను, యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన సింహాద్రి నాలుగు పాయింట్ సున్నా ఒక కోట్ల గ్రాస్ సాధించి టాప్ ఫైవ్ లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన జల్సా మూవీ మూడు పాయింట్ ఇరవై కోట్లు సాధించి టాప్ సిక్స్ లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన ఒక్కడు మూవీ రెండు పాయింట్ సున్నా రెండు కోట్ల గ్రాస్ సాధించి టాప్ సెవెన్ లోను, ఈ నగరానికి ఏమైంది ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ సాధించి టాప్ ఎయిట్ లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన పోకిరి మూడు పాయింట్ డెబ్బై మూడు కోట్ల గ్రాస్ సాధించి టాప్ నైన్ లోను, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన ఆరెంజ్ ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల గ్రాస్ సాధించి టాప్ టెన్ లోను, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన దేశముదురు ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల గ్రాస్ సాధించి టాప్ లెవెన్ లోను, సిద్ధార్థ నటించిన ఓయ్ మూవీ ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల టాప్ ట్వెల్వ్ లోను, తమిళ హీరో సూర్య నటించిన సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ మూవీ ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల గ్రాస్ సాధించి టాప్ థర్టీన్ లోను ఉన్నాయి. మొత్తం మీద రీ రిలీజ్ అయిన మూవీస్ లో గిల్లీ టాప్ ప్లేస్ లో ఉండగా సెకండ్ ప్లేస్ లో మహేష్ బాబు సినిమాలు ఉన్నాయి. ఇక రీ రిలీజ్ కాబోయే మూవీస్ ఏ అయినా సరే మరి గిల్లీని క్రాచ్ చేస్తుందో లేదో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.